హలో హాయ్ అండి. ఈరోజు నేను క్రీపర్ వెరైటీ వాటికి మజ్జిగ ద్రావణం అనేది స్ప్రే చేస్తున్నానండి. నేను ఆపరేషన్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే నార్మల్గా ఉన్నానండి, అందుకే నేను స్ప్రే చేస్తున్నాను. ఎందుకంటే నేను నిన్న ఇక్కడికి వచ్చేసి చూస్తే మొత్తం గండు చీమలు వచ్చాయండి చెట్లకి. గండు చీమలు అటాక్ అయ్యాయి అంటే తప్పక మిల్లీ బగ్స్ అనేటివి కూడా అటాక్ అవుతూ ఉంటాయండి. అందుకే ఇప్పుడు చెట్లు చాలా మంచిగా అయ్యేవి, అన్ని పైకి వెళ్ళిపోతున్నవి. చెప్పాను కదా, మా మా ఇంటి బ్యాక్ సైడ్ మొత్తము నేను ఇలా మొక్కలు పెట్టుకున్నానని. అయితే నేను ఒక్కదాన్ని మా పిల్లలే కల్పించారండి. పంపు కూడా మా పిల్లలే తెచ్చారు. కాకపోతే కొద్దిసేపు నేను పట్టుకున్నాను. పిల్లలుండి నీ వల్ల కాదు మమ్మీ, నీకు ముందుకే బాగలేదు కదా అనేసి వాళ్ళు హెల్ప్ చేస్తున్నారండి. నాకు నా మొక్కల విషయంలో తప్పక మా పిల్లలు హెల్ప్ చేస్తారండి. ఎందుకంటే నేను ఒక్కదాన్ని ఎప్పుడు చేయలేను. వాళ్ళు లేని టైంలో నేను చేసుకుంటాను, కానీ వాళ్ళు ఉన్నారంటే నాకు తప్పక హెల్ప్ అనేది చేస్తారు. ఇప్పుడు నాకు ఇక్కడ కాకర, బీర, సోర, ఆనప ఇలా అన్ని రకాలు పెట్టుకున్నానండి. క్రీపర్ వెరైటీ లాంగ్ బెన్స్ వరకు అన్ని పెట్టుకున్నాను. చాలా బాగా పైకి వెళ్తున్నాయి, అలా పైకి పాకుతున్నాయి. వాటికి నేను జియో వైర్ అనేది కట్టుకున్నానండి. జియో వైర్ కట్టుకుంటే మనకు స్ట్రాంగ్ గా ఉండి ఉంటుంది. చూడండి ఇక్కడ మొత్తం మొక్కలు ఎలా పెట్టేసేసుకున్నాను అంటే మనకి ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ ప్లేస్ వదలకుండా పెట్టుకోవడం అంటే ఇదేనండి. మనం ఎక్కడైనా మనకు గార్డెన్ ఇంట్రెస్ట్ ఉండుంటే ఇలా పెట్టుకుంటే బాగుంటుంది. అది మన గార్డెన్ ఫ్రంట్ సైడ్ కంటే ఇలా బ్యాక్ సైడ్ పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఈసారి నేను తెలుసుకున్న విషయం ఇదండి. చూడండి నా మొక్కలకైతే చాలా వరకు పూత కాత పిందెలు అయితే చాలా బాగా వచ్చేస్తున్నాయి. అందుకే ఈ స్ప్రే చేసుకుంటున్నాను. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయగలరని కోరుతున్నాను. కొత్త వాళ్ళు మాత్రం తప్పక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేస్తే అది ఆల్ అనే నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ ద్వారా పది మందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుందండి. దాని వలన ఎవరైనా కొత్త వాళ్ళు ఉండుంటే ఎలా పెట్టుకోవాలో పెట్టుకునే విధానం తెలుస్తుంది. ఓకేనా అండి, బాయ్ అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.